హలో ఫ్రెండ్స్, ఏపీలో నేమ్ గేమ్పై రాష్ట్ర ప్రజలు ప్రత్యేక దృష్టి పెట్టారు. jagan పాలనలో తన పథకాలకు సంబంధించి ఆయన తన పేరుతో వాటిని ప్రజలకు అందించారు. jagan మార్క్ రాజశేఖర్ రెడ్డి మార్క్ ఉండేలా చూసుకున్నారు. అంటే జగనన్న vidyadeewena, జగనన్న వసతి దీవెన, వైఎస్ఆర్ kalyanamasthu, వైఎస్ఆర్ విద్యోన్నతి, జగనన్న విదేశీ vidyadeewena, వైఎస్ఆర్ aarogyasri, ఇలా వైఎస్ ఇంటి పేరుతో ఈ పథకాలు కొనసాగాయి. ఇప్పుడు chandrbabu ప్రభుత్వం వచ్చింది. అయితే chandrbabu jagan పథకాలకు ఉన్న పేర్లని మార్చేశారు. గతంలో తాను తన పథకాలకు ఎలా పేర్లు పెట్టుకున్నారో ఆ పేర్లనే ఇప్పుడు పథకాలకు నామకరణం చేశారు. అంటే మామ ntr పేరు తన పేరు ఉండేలా చూసుకున్నారు. వైఎస్ఆర్ kalyanamasthu పేరుని chandrannapellikanukaగా, వైఎస్ఆర్ vidyadeewena పథకానికి ntr విద్యోన్నతిగా, జగనన్న విదేశీ vidyadeewena పథకానికి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా, ammavodi పథకానికి talikivandanam పథకంగా, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని డాక్టర్ ntrvaidyaseva గా పేర్లు మార్చేశారు. అంటే పథకాలు అటు తండ్రి కొడుకుల పేరు మీద, ఇటు మామ అల్లుళ్ల పేర్ల మీదనే కొనసాగుతున్నాయి ఇప్పటి వరకు. ఏపీలో ఇప్పుడు ఈ నేమ్ గేమ్ రసవత్తరంగా మారింది. అయితే కొంతమంది ప్రజలు మాత్రం పథకాలకు ప్రభుత్వాల పేర్లు కాకుండా శాశ్వతంగా గుర్తుండిపోయేలా పేర్లను పెడితే బాగుంటుంది అని సజెస్ట్ చేస్తుంటే, ఇంకొంతమంది మాత్రం అసలు ప్రభుత్వంలో ఎవరున్నారో తెలియక పథకాల పేర్లతో కూడా కన్ఫ్యూజ్ కావాల్సి వస్తుంది. పథకాల పేర్లని కూడా పాలిటిక్స్ చేసేసి పాలిటిక్స్లో కలిపేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని అయితే వాదిస్తున్నారు.